శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ఓం గణేశాయ నమః, ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. vinayaka chavithi వస్తుంది కదా, సో మనమైతే పూజకు రెడీ అయిపోవాలి. ఈ వినాయక చవితిలో మనకు విశేషంగా ఫల, పత్ర, నైవేద్యం ఇవే ముఖ్యమైనవి. మన చుట్టూ దొరికే పత్రాలు, పువ్వులు, పళ్ళతోటే ఈ పూజ అనేది కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ పత్రాలు ఏవైతే ఉన్నాయో ఇరవై ఒక్క పత్రాలు ఈరోజు మనం వాటి కోసం తెలుసుకుందాం. ఎవరికి తెలియవు అని కాదు, ఒక్కసారి మళ్ళీ గుర్తు చేసుకుందాం. ఒక్కొక్క పత్రం వాటి తాలూకా రూపం ఏంటనేది ఒకసారి మనం చూసుకుందాం. మొదటిగా మాచిపత్రం. ఈ మాచిపత్రం చామంతి పువ్వు ఆకు వలె ఉంటుంది. సో మన చుట్టుపక్కల కనిపిస్తూ ఉంటుంది, ఇది జాగ్రత్తగా చూడండి. రెండవది బృహతి పత్రం. ఈ బృహతి పత్రం చిన్న వంకాయల మాదిరి ఉంటుంది, వాకుడు ఆకు అంటారు వీటిని. మూడు బిల్వపత్రం. బిల్వపత్రం అందరికీ సుకుమ సుముఖమే, మారేడు ఆకు అంటారు. బిల్వపత్రం అంటే మారేడు ఆకు అని. నాలుగు దుర్మాయుగ్నామ పత్రం. దుర్వయుగ్నామ పత్రం అంటే గరిక. మనకు గరిక బహిర్గతంగా చాలా బాగా దొరుకుతుంది. ఐదు దుత్తారు పత్రం. దుత్తారు పత్రం అంటే ఉమ్మెత్తాకండి. సో మీ అందరికీ ఉమ్మెత్తు పువ్వులు ఆకులు తెలుసు కాబట్టి బదరీ పత్రం ఆరోది. ఇది రేగాకు, రేగిపళ్ళు గురించి మనకు తెలుసు కదా అది. ఏడవది అపమార్గ పత్రం. అపమార్గ పత్రం అంటే ఉత్తరేణి ఆకు. ఇది మనకి పొలాల గట్ల మీద ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎనిమిది తులసి పత్రం. తులసి దళాలు అందరికీ తెలుసు కదా, తులసి పత్రం మన ఇంట్లో ఉంటుంది ఖచ్చితంగా. తొమ్మిదవది చూతపత్రం అంటే మామిడి ఆకు. పది కరవీర పత్రం అంటే గన్నేరు ఆకు. గన్నేరు పువ్వులు ఉంటాయి కదా, పసుపు తెలుపు రంగుల్లో గన్నేరు ఆకులు అంటారు వీటిని, చూడండి. తర్వాత పదకొండు విష్ణుక్రాంత పత్రం. నీల పుష్పాలు ఉంటాయండి వీటిని, నీల పూల ఆకులు అంటారు మనం. ఇది గన్నేరు ఆకులాగే ఉంటుంది దగ్గర దగ్గరగా. పన్నెండు దాడిమి పత్రం అంటే దానిమ్మ ఆకు. పదమూడు దేవదారు Vratam. దేవదారు ఆకులు సాధారణంగా ఇవి హిమాలయ ప్రాంతాల్లో ఉంటాయి, మనకి ఇళ్లల్లో కూడా ఈ మధ్య పెంచుకుంటున్నారు. పద్నాలుగు మరువక పత్రం. ఇది సుగంధం వెదజల్లుతూ వెదజల్లుతూ ఉంటుంది మరువక పత్రం. ఇది కూడా మనకి పొలాల గట్టుల దగ్గర దొరుకుతుంది. పదిహేను సింధువార పత్రం, వావులి ఆకు అంటారు. ఇది ఔషధాల్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. పదహారు జాజి పత్రం, సన్నజాజి పూలండి, మన ఇంట్లోనే ఉంటుంది ఇది కూడా. సో సన్నజాజి పత్రం. పదిహేడు గండకీ పత్రం. అడ్డాకులు అంటారు కదా, మన భోజనానికి ఆకులు తయారు చేస్తారు కదా, దీన్ని గండకీ ఆకు అంటారు.
పద్దెనిమిది సమీపత్రం. సమీపత్రం అంటే జమ్మి చె జమ్మి చెట్టు ఆకులు అని. జమ్మి చెట్టు మన పూజల్లో ఎక్కువగా ఉపయోగంలో ఉంటుంది. అశ్వత్థపత్రం. అశ్వత్థపత్రం అంటే రావి చె రావి ఆకులు. రావి ఆకుల కోసం మరి చెప్పాల్సిందేం లేదు. ఇరవై మద్దిపత్రం. మద్దిపత్రం అంటే మనకి ఇది కూడా ఆల్మోస్ట్ ట్రైబల్ ఏరియాలో కనిపిస్తూ ఉంటుంది. ఇరవై ఒకటి జిల్లేడు పత్రం. ఇది అందరికీ తెలిసిందే. జిల్లేడు పుష్పాలు, జిల్లేడు పత్రాలతో పూజలు చేస్తూ ఉంటారు. ఈ ఇరవై ఒక్క పత్రాలు మనకి ప్రత్యేకంగా పూజలో అయితే మనం ఉపయోగిస్తూ ఉంటాము. సో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. అందరికీ వినాయక chavithi శుభాకాంక్షలు. ఇంకా కూర్చున్నారు ఎందుకు? వెళ్ళి పూజకి రెడీ అవ్వండి. గణేష్ మహారాజ్ని సాదరంగా ఆహ్వానించండి. పూజ కార్యక్రమము పద్ధతిగా చేయండి. Thank you so much.